Welcome to Telugu Bhoomi news.
సూర్య విలేకరి శివకుమార్ అనే వ్యక్తి ఇందిరమ్మ ఇండ్ల మీద ఒక మ్యాటర్ రాయడం జరిగింది. అనర్హులకే ఇండ్లు ఇచ్చిర్రు అని చెప్పేసి రాయడం వలన ఈరోజు మేము ఇందిరమ్మ ఇండ్ల వల్ల ఎన్నికైనటువంటి వ్యక్తులమైతే ఎవరైతే ఉన్నామో మేము మాట్లాడుతున్నాం. మా దాంట్లో ఎవరైనా గుంట భూమి ఉండి ఇల్లుండి ఉండేది ఉంటే మేము అనర్హులుగా కనుక ప్రకటించేదంటే మేము ఇందిరమ్మ ఇల్లే కట్టుకోము. కానీ ఆయన అసత్య ఆరోపణలు చేస్తున్నాడు. ఆయన వ్యక్తిగత అవసరాల కోసం మమ్మల్ని అందరినీ బలి చేయడం కోసం ఆయన మాట్లాడుతున్నటువంటి న్యూస్ రావడం జరిగింది. దానికి మా దాంట్లో ఎవరి దగ్గరైనా ఇందిరమ్మ కమిటీ వాళ్ళు డబ్బులు కానీ వసూలు చేసిరనే విషయం కూడా అన్నాడు. అది నిరూపించినా మాకు ఎవరికైనా గుంట భూమి ఉన్నా జాగున్నా మేము ఏదైనా ఇండ్లు ఉన్నా కూడా మేము ఎంత కిరాయి ఇండ్లలో ఉండేటోళ్ళమే. మాకు ఎలాంటి ఇల్లు లేవు, వ్యవసాయ భూములు లేవు, ఆస్తులు లేవు. మేమంతా పేదవాళ్ళము. అలాంటి వాళ్ళనే సెలెక్ట్ చేసిర్రు. వాస్తవంగా ఇది కనుక తప్పని నిరూపించి అంటే మేము దేనికంటే దానికి శిక్షగా అర్హులం ఉంటాం. లేదంటే మాత్రం నిన్ను మాత్రం వదిలిపెట్టాం. మరి మీకు తగిన చర్య.
పల్లి గ్రామం, నా పేరు చికట్ల నాగలక్ష్మి. మాకు ఇందిరమ్మ ఇల్లు రిలీజ్ అయినాయి. కానీ మధ్య మా ఊరు వాళ్ళు మధ్య వ్యక్తులట పేద లంచాలు తీసుకుంటారని వాళ్ళు పేరు బదనాం చేస్తారట. కానీ మా దగ్గర అయితే అలాంటిది ఇప్పటివరకు అయితే మా కమిటీ మెంబర్స్ కానీ ఇంకా మా వార్డ్ మెంబర్స్ వాళ్ళు ఎవ్వరు కానీ అలాంటివి అయితే ఏమో అనలేదు, చెప్పలేదు, తీసుకోలేదు కూడా. మాకు శాంక్షన్ అయినాయి.
మీకు మీరు లంచాలు ఇచ్చిండ్రు అని చెప్పి మేము అంటున్నారు అది ఇందిరమ్మ ఇళ్ళ గురించి, అది నిజం అలా ఏమన్నా?
మేమైతే ఇదివరకు ఎలాంటి లంచాలు ఇవ్వలేదు. మమ్మల్ని ఎవ్వరు ఏ అధికారులు కూడా అడగలేదు.
అయితే మీ మీద వచ్చిన వార్తలు పేపర్లు వచ్చింది, మరి అందరు ఇందిరమ్మ ఇళ్ళ కమిటీకి సంబంధించిన అందరికీ పైసలు తీసుకుంటారు ఇస్తాను అని చెప్పి కమిటీ కరెక్ట్ లేదని చెప్పి అంటున్నారు.
లేదు, కరెక్ట్గానే ఉన్నది.
దాని మీద
కమిటీ బాగానే ఉన్నది. మాకు మేము చాలా నిరుపేదలము. అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసి మాకు ఇల్లు ఇస్తారు.
మమ్మల్ని ఎవరు డబ్బులు అడగలే, మీ ఎవరికి ఇయ్యలే. ఇదేదో కావాలని కుట్ర పొందుతారు కొందరు, దాన్ని ఖండిస్తున్నాం మేము.
రాచపల్లి, నా పేరు ముంజరాజు. మాకు అయితే ఎవరు అధికారులు వచ్చి మాకు లంచం అడగలే, రూపాయి ఇవ్వలే, మా దగ్గరికి ఎవరు రాలే.
మిమ్మల్ని కమిటీ వాళ్ళు డబ్బులు అడిగినని?
మమ్మల్ని కమిటీ వాళ్ళు డబ్బులు అడగలే, ఏం అడగలే. వాళ్ళ మీద అట్టిగా నిందలేస్తారు. వాళ్ళ మీద వాళ్ళ పతారు దెబ్బతీయడానికి వాళ్ళు ప్లాన్ ఇస్తారు.
నిజం లేదా అలా?
అందులో నిజం లేదు, ఎలాంటి నిజం లేదు.
ఎలాంటి నిజం లేదు?
గ్రామం, నా పేరు అరెల్లి మోహన్. ఈ ఇందిరమ్మ ఇల్లు మా ఊరికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు 18 ఇల్లు మా ఊరికి శాంక్షన్ అయినాయి. అది లబ్ధిదారులకు 18 మందిలో ఏ ఒక్కరికి గుంట భూమి ఉన్నా వాళ్ళకు స్లాపో లేకపోతే ఇవరకు లబ్ధి పొందిన వాళ్ళకు మేము ఇచ్చినా దానికి మేము బాధ్యులం అవుతాం. నిన్న మూడెత్తుల శివకుమార్ అనే వ్యక్తి పేపర్ ద్వారా, సూర్య పేపర్ ద్వారా మా మీద ఆరోపణ చేసిండు. ఆ ఆరోపణ నిరూపించకపోతే తీవ్రంగా మేము పరువు నష్ట దావా వేస్తాము. ఎవలైనా మాకు ఒక రూపాయి లంచం ఇచ్చినా మేము తీసుకున్నా అది నిరూపించంటే మేము దేనికైనా బాధ్యులుగా ఉంటాం. నిరూపించకపోతే మాత్రం వెంటనే మేము పరువు నష్ట దావా వేస్తాం. మేము తీవ్రంగా ఈ విషయాన్ని ఖండిస్తున్నాం.
ఈరోజు సూర్య పేపర్ విలేకరి మూడెత్తుల శివకుమార్ గారు ఇందిరమ్మ ఇండ్లపై ఆరోపణలు చేయడం జరిగింది, వార్త రాయడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల్లో 18 మంది అర్హులుగా ఇందిరమ్మ కమిటీ వాళ్ళు గుర్తించి ఎంపీడీఓ గారికి పంపించడం జరిగింది. ఎంపీడీఓ గారు వచ్చి ప్రతి ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసి తీసుకోపోవడం జరిగింది. ఇట్టి విషయాన్ని ఈ శివకుమార్ అనే వ్యక్తి అతనికి ఇల్లు రాలేదని అసూయతో ఈరోజు కమిటీ మీద నిందలు మోపడం జరుగుతుంది. ఇందిరమ్మ కమిటీ వాళ్ళు లబ్ధిదారుల దగ్గర ఆ డబ్బులు తీసుకున్నారని, ఆ డబ్బులు కమిషన్ మాకు కూడా ఇంత రావాలని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. వాళ్ళను ఇందిరమ్మ కమిటీ వాళ్ళను బెదిరిస్తూ ఉన్నాడు. బెదిరించుకుంటూ నాది పేపరు, నేను ఏదైనా రాస్తాను అని చెప్పి బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నాడు. అతనికి ఇల్లు రాకపోవడం కారణం ఏంటంటే అతనికి 5 ఎకరాల భూమి ఉంది, మీ సేవ ఉంది, ఇల్లు ఉంది, ఎట్లా అర్హుడవుతాడని చెప్పి ప్రశ్నించినందుకు ఇవాళ ఇందిరమ్మ కమిటీ మీద నిందలు మోపి కాంగ్రెస్ పార్టీ మీద నిందలు మోపడం జరుగుతుంది. ఈ శివకుమార్ పైన తక్షణమే చర్యలు తీసుకోవడానికి ఇందిరమ్మ కమిటీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. పరువు నష్ట దావా వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ ఒక్క రూపాయి ఇందిరమ్మ కమిటీ వాళ్ళు లబ్ధిదారుల దగ్గర తీసుకున్నా, లబ్ధిదారులతో నువ్వు నిరూపించిన ఈ కమిటీ మెంబర్సు, అలాగే నేను గ్రామ శాఖ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. లేని ఎడల, నువ్వు నిరూపించని ఎడల తక్షణమే చెప్తున్నాను, ఒకటే విషయం చెప్తా ఉన్నాను, నిన్ను నీ పైన పరువు నష్ట దావా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీ మీద పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైనా కానీ నువ్వు నిరూపించాలనుకుంటే లబ్ధిదారులు 18 మంది ఉన్నారు. ఆ 18 మంది దగ్గర 100 రూపాయలు కమిటీ సభ్యులు తీసుకున్నా మేము రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నీవు నిరూపించకపోతే, ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే నీ పైన ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అలాగే మీ సూర్య పేపర్ ఎడిటర్ గారికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. నీవు ఇదివరకే ఐదారు పేపర్లు చేసినావు, ఒక ఎస్సీ యాక్ట్ కింద SC ST act కింద కేసు పోయి వచ్చినావు, ఆ పేపర్ నువ్వు సస్పెండ్ అయినావు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని నువ్వు నిరూపణ లేకుండా, ఆధారం లేకుండా రాస్తే మాత్రం తగు జాగ్రత్త తీసుకోవడం జరుగుతుంది.
నేను రాచపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిని. నా పేరు బెల్లం ఐలయ్య యాదవ్. మా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇందిరమ్మ కమిటీ వాళ్ళ మీద సూర్య పేపర్ అనే శివకుమార్ అనే వ్యక్తి అసత్య ఆరోపణలు చేసి వాళ్ళను పేపర్ స్టేట్మెంట్కి ఎక్కించి మా పార్టీని కూడా పరువు నష్టం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి కాబట్టి అతను ఇలాంటి ఏమైనా ఉంటే ఆ కమిటీ వాళ్ళు 18 మంది దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ కమిటీ మేము కడియడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిరూపణ చేస్తే, చేయని ఎడల నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. నీవు మీ సేవ నడుపుతున్నావు, నీకు 5 ఎకరాల భూమి ఉంది, నీకు ఇల్లు రాకపోతే అసభ్యమైన సమస్యలు వారిని తయారు చేసి గ్రామంలో వాళ్ళు బక్క సక్కగా ఉన్నటువంటి వాళ్ళు 200-300 మంది ఉన్నారు. ఇవాళ 18 ఇళ్ళే వచ్చినాయి. ఆ 18 ఇళ్ళే ఎవరైతే అలా పూర్తిగా వాళ్ళు భూములు లేకుండా ఉన్నారు వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి అది వాళ్ళకే వాళ్ళ లబ్ధిదారులు వాళ్ళు ఉంటారు. దానికి నీకు ఇల్లు రాకపోతే వీళ్ళ మీద కమిటీ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద చర్యలు తీసుకొని నీ ఇష్టమైనట్టు మాట్లాడితే ఇదివరకు ఎన్నో చేసినావు, IT కేసులు ఉన్నాయి, నీ మీద ఎన్నో రకాల కేసులు కూడా ఉన్నాయి. నువ్వు ఒక విలేకరుగా నీకు శాతనైతే నిరూపణ చేయి, లేని యెడల నీ మీద మేము మా కమిటీ ద్వారా వాళ్ళ కమిటీ ద్వారా కానీ మా పార్టీ ద్వారా కానీ నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. నీ మీద పరిరక్షణ దాకా కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, అది కూడా బరాబర్ చేస్తాం. నీ మీద పోలీస్ కేసు కూడా పెడతాం.